ఛానల్కు తిరిగి స్వాగతం. చివరిసారి మేము ఆదికాండము 11లో బాబెల్ టవర్ కథను అన్వేషించాము. ఈ రోజు మనం బైబిల్ ద్వారా మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము. తరువాత ఏమి జరుగుతుందో చూస్తాము. బైబిల్ కథనంలో కీలక వ్యక్తి అయిన అబ్రహాం కథలోకి ప్రవేశిద్దాం. బాబెల్ గోపురం తర్వాత బైబిల్ నోవహు కుమారులలో ఒకరైన షేము వంశావళిని ఆదికాండము 11వ అధ్యాయం 10 నుండి 32 వచనాలలో అందిస్తుంది. ఈ వంశావళి నోవహు తొలి వారసులకు మరియు అబ్రహాం పరిచయం మధ్య అంతరాన్ని తగ్గిస్తుంది. ఒకసారి చూద్దాం. అబ్రహాం కథ ఆదికాండము 12లో ప్రారంభమవుతుంది. అక్కడ దేవుడు అతనిని తన స్వదేశాన్ని మరియు కుటుంబాన్ని విడిచిపెట్టి కొత్త దేశానికి ప్రయాణించమని పిలుస్తాడు. దేవుని పిలుపుకు అబ్రహాం ప్రతిస్పందన బైబిల్ కథనంలో ఒక కీలకమైన క్షణం. ఆదికాండము 12వ అధ్యాయం 1 నుండి 3 వచనాలను అన్వేషిద్దాం మరియు అబ్రహాం విశ్వాసం నుండి మనం ఏమి నేర్చుకోవచ్చో చూద్దాం. అబ్రహాం వాగ్దాన దేశానికి ప్రయాణిస్తున్నప్పుడు అతను వివిధ సవాళ్లను ఎదుర్కొంటాడు మరియు దేవుని విశ్వాసాన్ని అనుభవిస్తాడు. అబ్రహాం జీవితంలోని కొన్ని కీలక సంఘటనలను మనం పరిశీలిస్తాము. ఉదాహరణకు అతను ఈజిప్టులో గడిపిన సమయం, ఆదికాండము 12వ అధ్యాయం 10 నుండి 20 వచనాలు, మరియు లోతు నుండి అతను విడిపోవడం, ఆదికాండము 13. బాబెల్ టవర్ తర్వాత అబ్రహాం కథపై నేటి వీడియో కోసం అంతే. ఈ ముఖ్యమైన బైబిల్ వ్యక్తి మరియు అతని విశ్వాస ప్రయాణం గురించి మీరు లోతైన అవగాహన పొందారని నేను ఆశిస్తున్నాను. మరిన్ని బైబిల్ అన్వేషణల కోసం లైక్ చేయడం, వ్యాఖ్యానించడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు. బైబిల్ ద్వారా మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు తదుపరిసారి నాతో చేరండి. అప్పటి వరకు శాంతి మరియు ఆశీర్వాదాలు.